రైట్. నర్సయ్య గారు ఏమంటారు? ఎన్కౌంటర్ల ప్రభుత్వమా లేక ప్రజాస్వామిక ప్రభుత్వమా? నర్సయ్య గారు
మేడం, నేను ఎన్కౌంటర్ మేడం వినిపిస్తుందా? హలో హలో, వినిపిస్తుందా మేడం?
చెప్పండి, వినిపిస్తుంది. ఎస్ ఎస్.
అయితే అరవింద్ గారు మొత్తం ప్రభుత్వం మీద విమర్శలు చేయడం తప్పితే వాళ్ళ పార్టీ స్టాండ్ ఏమంటున్నారంటే మా దగ్గర జరగలేదు అని చెప్తున్నారు. నేను అంటున్నా, నువ్వు అడవిలో జరుగుడు కాదు, మనుషుల మధ్యనే జరిగింది కదా. ఆ అమ్మాయి మీద, అమ్మాయిని ఇట్లా కాల్చి చంపిర్రు, ఇట్లా అత్యాచారం చేసి చంపిర్రు అన్న దాని మీద నలుగురు జైల్లో ఉన్న వాళ్ళు నలుగురిని తీసుకొస్తే వాళ్ళు ఎన్కౌంటర్ కాకపోతే ఏంటిది మేడం? అది ఎన్కౌంటర్ కాదా? మీ హయాంలో జరగలేదా? వరంగల్లో ఎన్కౌంటర్ కాదా? అక్కడ జరగలేదా? ఎక్కడైనా ఎన్కౌంటర్ ప్రభుత్వము నుంచి అఫెన్సివ్లనే ఉంటది. తీవ్రవాదుల మీద, మావోయిస్టుల మీద రేపు పొద్దుగల మీరు సీఎం అయినా కూడా అలాగే ఉంటది. ఆ పాలసీ ఏం మారదు. కాకపోతే కొంతమంది ఎక్కువ, కొంతమంది తక్కువ చేస్తారు. అంటే ఇది ఏంటంటే రొటీన్ గా చేసుకుంటా వస్తున్న దాంట్లో ఎదురుపడ్డారు కాబట్టి కాల్పులు జరిగినాయి ఒకటి. రెండవది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఆ ప్రభుత్వానికి వచ్చినప్పటి నుంచి అబద్ధాలు ప్రచారం చేస్తుందంటే నేను ఒక్కటి అడుగుతున్నా, మీ హయాంలో 9.5 సంవత్సరాల కేసీఆర్ హయాంలో 1,00,000 అబద్ధాలు చెప్పిర్రు. మొత్తమే అబద్ధాలండి. దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తానని చెప్పిరండి. అంత గదంతం ఎందుకంటే దళితుణ్ణి ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పిండు.
రైట్. నర్సయ్య గారు మళ్ళీ మాట్లాడదాం.
చెప్పి అధికారానికి వచ్చి దళితులను మోసం చేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి 3 ఎకరాల రైట్.
అవును, ఓకే ఓకే. ఇప్పుడు మన టాపిక్ అయితే అది కాదు నర్సయ్య గారు.